నమస్కారం అండి, నేను మీ లక్ష్మీ సంపద. ఈరోజు మార్గశిర లక్షవారాల కోసం చెప్పాలనుకుంటున్నాను. మొదటి లక్షవార పూజ ఎలా చేసుకోవాలో చెప్పాలనుకుంటున్నాను. నేను 5 గంటలకి లెగిసి స్నానం చేసి తలకు నూనె అది పెట్టుకోకూడదు, తల రుద్దుకోకూడదమ్మా. ఉట్టి నీళ్ళు మనం పసుపు కలుపుకొని స్నానం చేసేయాలి. స్నానం చేసి దారమందాన్ని పసుపులు రాసి బొట్లు పెట్టుకొని మామిడి తోరణం తవ్వించుకొని మనం దేవుడి మందిరంలో అన్నీ బాగా శుభ్రం చేసుకొని శనగపప్పు వేసి పరమాన్నం వండాలి. తాంబూలం కొబ్బరికాయ అది కొట్టి అన్ని పూజ అంతా బాగా చేసుకోవాలి. మనకి విశాఖపట్నంలో కనకమహాలక్ష్మి ఆలయం ఉంది కదమ్మా, ఆ గుడికి 4 లక్ష వారాలు ఈ నెలంతా వెళ్ళినా పర్వాలేదు. చాలా అభిషేకాలు అవి బాగా చేస్తారు, చాలా అనుకూలంగా ఉంటుంది. లేదంటే మన ఇంట్లోనే ఆ తల్లి పేరు చెప్పి చీర జాకెట్ పెట్టుకొని మనం పూజ అంతా బాగా చేసుకోవాలి. లక్ష్మీ విష్ణుమూర్తి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోకి తులసిమాల వేసుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఇంట్లోనే కూడా దీపం పెట్టుకొని సాయంత్రం సంధ్యావేళ దీపం కూడా అలాగే ఇంట్లోనే తులసమ్మ దగ్గర పెట్టుకొని చాలా మనకి లలితా సహస్రనామాలు చదువుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. మా ఛానల్కి సపోర్ట్ చేయండి.